Hello everyone, welcome to my channel A talks and cooking. ఈరోజు నేను కిచెన్లోకి యూజ్ అయ్యే గ్లాస్ జార్స్ చూపిస్తున్నానండి. ప్లాస్టిక్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి గ్లాస్ జార్స్తో రీప్లేస్ చేయాలనుకుంటే నేను చూపించే గ్లాస్ జార్స్ చాలా బాగున్నాయండి. తప్పకుండా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. గ్లాస్ జార్స్ చాలా క్వాలిటీ అయితే నాకు చాలా బాగున్నాయి. నేను కూడా రీసెంట్గా ప్లాస్టిక్ రీప్లేస్ చేద్దామని చెప్పేసి గ్లాస్ జార్స్ తీసుకున్నానండి. మీషోలో చాలా తక్కువ ప్రైస్కే ఇంకా రీజనబుల్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అందుకే తప్పకుండా నేను సజెస్ట్ చేస్తున్నాను. నేను లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి. తప్పకుండా మీకు వీడియో చూసిన తర్వాత ఒక ఐడియా అనేది ఉంటుంది, దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఒక సిక్స్ వరకు వన్ కేజీకి సరిపడా గ్లాస్ జార్స్ తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి దాని క్వాలిటీ. ఇంకా ప్యాకేజింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. నేనైతే బ్రేక్ అయిపోతాయేమో అనుకున్నాను, కానీ వాళ్ళు ఎంత బాగా ప్యాకేజింగ్ చేశారంటే తప్పకుండా నేనైతే సజెస్ట్ చేస్తానండి. తప్పకుండా మీరు కూడా ఆర్డర్ చేసి చూడండి, చాలా అయితే చాలా బాగున్నాయి. ఇవి సిక్స్ పీసెస్ నాకు అరౌండ్ ఫోర్ సిక్స్టీ రూపీస్కి అలా వచ్చిందండి. Round shape two hundred M L glass jars తీసుకున్నానండి. అవి కూడా క్వాలిటీ అనేది చాలా చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చాయండి. క్వాలిటీ బాగుంది, ప్యాకేజింగ్ బాగుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి వచ్చింది. నాకైతే టూ సెవెంటీ రూపీస్కి అలా పడిందండి. అంటే క్యాష్ ఆన్ డెలివరీ కాదు, యూపీఐలో చేస్తే నాకు టూ సిక్స్టీ రూపీస్కి అలా వచ్చిందండి. క్వాలిటీ అనేది చాలా బాగుంది. లిడ్ కూడా చాలా టైట్గా ఉంది. ఇవైతే సూపర్ క్యూట్ ఉన్నాయన్నమాట, చిన్న చిన్న జార్స్. నేను లాస్ట్లో నేను ఎలా పెట్టుకున్నానని కూడా నేను చూపిస్తానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరైతే ప్లాస్టిక్కి రీప్లేస్ చేయాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ గ్లాస్ జార్స్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. సో మీషోలో నాకు బాగా నచ్చిన ప్రొడక్ట్స్ అంటే ఇవే అనమాట. సో మీకు కూడా తప్పకుండా ఈ వీడియో యూస్ఫుల్ అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఈ ఫోర్ జార్స్ కూడా బాగున్నాయండి క్వాలిటీ అనేది. ఇవి వచ్చేసి ప్రైస్ త్రీ ఫిఫ్టీ అలా పడిందండి. ఆర్డర్ చేసి చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.